భార్గవిని వదిలిపెట్టి బాగుపడతాడు, లేదంటే అన్యాయంగా నాశనమైపోతాడు.
వద్దు డాడీ, పెద్దవాళ్ళు మీరలా అనకూడదు.
నువ్వు raja గుండెల్లో నిద్రపోవాలి. నిన్నన్యాయంగా జైల్లో పెట్టించిన రాజాకి సరైన సమాధానం చెప్పాలి.
నన్ను ఢీకొడితే మొదట తల పగిలేది వాడికే. వాడు కూర్చుంది సింహాసనం మీద కాదు అని అర్థమయ్యేలా చెప్పండి.
చిన్నా, రే చిన్నా, నువ్వేనా?
ఎందుకురా అంత ఆశ్చర్యపోతున్నావు? నేనే.
నేను నమ్మలేకపోతున్నాను రా. ఈ బట్టలేంటి, ఆ కారేంటి, ఈ గెటప్ ఏంటి?
ఏ బాలేదా?
అద్దరిపోయిందిరా. చూడటానికి రెండు కళ్ళు చాటలేదనుకో. ఎవరికి మస్కా కొట్టావురా?
మస్కానా?
మరి లేకపోతే ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చారా?
అదృష్టం వరించిందిరా. ఈ రోజు నుంచి మన దశ మారిపోయింది. మనకి వరాలివ్వడానికి ఓ దేవత రెడీగా ఉంది. మనం అడగాలే గాని ఏదైనా ఇచ్చేస్తుంది.
దేవత ఎవరు చిన్నా?
ఇంకెవరు, ఆ భార్గవి గారే.
ఏంటి, భార్గవి గారే ఇవన్నీ ఇచ్చారా?
ఇవేంట్రా, మన కోసం ఓ బ్రహ్మాండమైన ఇల్లు కూడా ఇచ్చింది. ఇప్పటి నుంచి మనం అక్కడే ఉండబోతున్నాం.
అయ్య బాబోయ్, ఇల్లా? ఇల్లు కూడా ఇచ్చిందంటే ఆవిడ నిజంగా దేవతరా చిన్నా.
పండు నువ్వుండు. ఏం చిన్నా, నిజంగా ఆవిడ ఇవన్నీ ఇచ్చిందా?
అవును.
ఊరికే ఎందుకిచ్చింది? ఏ కారణం లేకుండా ఎవరూ ఎవరికి సాయం చెయ్యరు చిన్నా.
అలా అయితే నువ్వు నాకు చాలాసార్లు సహాయం చేశావు. దాని వెనక కూడా ఏదన్నా కారణం ఉందా లక్ష్మి? చూడు లక్ష్మి, ప్రతిదాన్ని మనం ఒక్కలానే చూడకూడదు. నువ్వు నాకు సహాయం చేసింది అభిమానంతో, దానికి విలువ కట్టగలనా? అలాగే భార్గవి గారు నా మీద అభిమానం చూపిస్తున్నారు. ఒకవేళ నిజంగా ఏదైనా కారణం ఉన్నా నాకు ఇంత చేసిన మనిషికి ఏదవసరమో అది చేయడంలో తప్పు లేదుగా. ఆ raja లాంటి పెద్ద మనిషిని అమ్మ వెళ్ళి అడిగితే స్టేషన్కొచ్చి ఇంకో నాలుగు కొట్టమని చెప్పాడు. కానీ భార్గవి గారు నేను అడగకుండానే నాకు సహాయం చేసింది.
నీకు తెలియదు లక్ష్మి, భార్గవి గారు నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు. నా కోసం ఏదైనా చేస్తారు. నేనంటే అంత అభిమానం, ప్రేమ ఆవిడికి. పదలక్ష్మి, నువ్వు, మాస్టారు, పండు అందరం అక్కడే ఉందాం.
వద్దు చిన్నా, నువ్వెదిగినంత బాగా నేనెదగలేదు. నేనెక్కడికి రాను, ఇక్కడే ఉంటాను.
సరే, నీ ఇష్టం. కానీ నేను పండుగడు మాత్రం అక్కడికి వెళ్తున్నాం. ఇక్కడుండి ఇన్ని రోజులు పడిన దరిద్రం చాలు. మా దశ మారబోతుంది. రేపడు పదరా. చూడు లక్ష్మి, నీ కళ్ళ ముందే నేను ఇంకా ఇంకా ఎదుగుతాను. నా ఎదుగుదలని చూసైనా నువ్వు భార్గవి గారి గొప్పతనాన్ని, మంచితనాన్ని అర్థం చేసుకుంటావు.
నువ్వు ఎదగాలని ఆశపడుతున్నావు. నువ్వు ఎదిగి ఎదిగి ఎక్కడ పడిపోతావోనని నేను భయపడుతున్నాను. నాన్న, పదండి లోపలికి వెళ్దాం.
ఏంట్రా లక్ష్మికి ఏమైనా పిచ్చా?
పిచ్చారా? లేకపోతే అదృష్టం తలుపు తడుతుంటే ఇలా తలుపులు మూసుకునే వాళ్ళని పిచ్చోళ్ళనకపోతే ఏమంటారు? ఈ రోజు కాకపోతే రేపైనా తనకు అర్థమవుతుందిలే. నువ్వు బండెక్కెళ్దాం.
అమ్మా వసు.
ఆ ఆంటీ.
భోంచేద్దుగాని రామ్మా.
వస్తున్నాను ఆంటీ.
అను, నువ్వు కూడా భోజనానికి రా.
వస్తున్నాను మమ్మీ.
ఏమండి, భోజనం చేద్దురుగాని రండి. ఏమండి, మిమ్మల్ని రండి, పిల్లలు కూడా వెయిట్ చేస్తున్నారు.
నాకు ఆకలిగా లేదమృత, మీరు తినేయండి.
ఏమైందండి, ఎందుకు అలా ఉన్నారు?
మనసంతా ఏదోలా ఉందమృత.
ఏమైందండి?
ఆ చిన్నగాడిని భార్గవి విడుదల చేయించడమే కాకుండా వాణ్ణి చేరదీసి నా మీద ఆయుధంగా మార్చాలని చూస్తుంది. నన్ను సాధించడం కోసం చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తూనే ఉంది. ఇప్పుడిదిగో ఇలా సాధించాలని చూస్తుంది. అసలు ఎందుకింత కక్ష తనకి? ఇంకెంతకాలం ఇలా గొడవలు పడాలి?
ఏమండి, 1000 సంవత్సరాల కిందట పాము కాటు వెయ్యటం, విషం కక్కటం ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది. మరో 1000 ఏళ్లైనా దాని గుణం అదే, అది మారదు. అలాగే భార్గవి లాంటి మనుషుల ఆలోచనలు కూడా అలాగే ఉంటాయి. రౌడీల్ని చేరతీయటం, తప్పులు చేయటం, చేయించటం భార్గవికి ఈరోజు కొత్త కాదు కదండి. మొదట్నుంచి తనకు అలవాటే. నాకు తెలిసిన ఈ 25 ఏళ్లలో ఎన్ని చేయలేదు. మీకు అంతకు ముందు నుంచే భార్గవి మనస్తత్వం తెలిసిందే కదా, మళ్ళీ ఎందుకు ఫీల్ అవుతారు?
నేను ఫీల్ అవుతుంది భార్గవి గురించి కాదమృత, ఆ చిన్నగాడి గురించి. వాడు మొదటి పరిచయంలోనే నాకెందుకో నచ్చలేదు. మీరందరూ కలిసి వాణ్ణి మంచోడు మంచోడు అని తెగమెచ్చుకున్నారు. కానీ వాడు చేసిన పనేంటి? వసుకేమన్నా జరిగితే మనం తలెత్తుకోగలిగే వాళ్ళమా? అలాంటి అలగా ఎదవల్ని చేరదీయడం వల్లే కదా ఇన్ని అనర్థాలు జరిగాయి. హనుకి వాడు రక్తం ఇచ్చినందుకు వాణ్ణి గొప్ప దేవుణ్ణి చేశారు. కానీ చివరికి ఏం జరిగింది? నేను వద్దు వద్దు అంటున్నా అంకుల్ వాణ్ణి చేరతీసి ఉద్యోగం ఇచ్చారు. కానీ వాడేం చేశాడు? పాలు తాగినా పాము విషమే కక్కుతుంది అని నిరూపించాడు. చివరికి చివరికి వాడు వెళ్లి భార్గవి పంచన చేరాడు. వీళ్ళిద్దరూ కలిసి నా మీద దండయాత్ర చేయాలి అని ప్లాన్ చేస్తున్నారు.
అలా ఎందుకు అనుకుంటారు?
లేకపోతే వాణ్ణి చేరదీయడంలో భార్గవికి అవసరమేంటి? భార్గవి డబ్బుతో బిజినెస్ చేయదు, మనుషులతో బిజినెస్ చేస్తుంది. వాళ్ళ మైండ్ సెట్స్తో గేమ్ ఆడుతుంది. ఏ లాభమూ లేకుండా తను చిన్నాని చేరదీయదు. వాణ్ణి కత్తిలా మార్చి నా మీదకు విసురుతుంది.
మీరెంతమందిని చూసుంటారు? ఆ భార్గవి ఎత్తుల్ని ఎన్నిసార్లు తిప్పికొట్టుంటారు? ఆఫ్టరాల్ ఆ చిన్న ఎంత చెప్పండి? మీరు తలుచుకుంటే ఆ భార్గవి మీకో లెక్క.
నేను కొట్టాల్సింది భార్గవిని కాదు అమృత, ఆ చిన్నగాణ్ణి. ముందు వాడంతు చూస్తే ఆ భార్గవి కోరలు పీకినట్లే.
మీరనుకుంది ఎప్పటికైనా సాధిస్తారు. ఆ ఆలోచనలు వదిలిపెట్టి భోజనానికి రండి. రండి.
పద.
హాయ్ కరుణ, ఎక్కడికి? హాస్పిటల్కేనా? రా, లిఫ్ట్ ఇస్తాను.
అవసరం లేకపోయినా నీ అంతట నువ్వే వచ్చి ఎందుకు లిఫ్ట్ ఇస్తావో నాకు బాగా తెలుసు. ఏ కారణం లేకుండా నువ్వెవరికీ లిఫ్ట్ ఇవ్వవు.
సోదులు గుచ్చే నర్సువే అనుకున్నాను. సోదిలాంటి మాటలు విసిరే మనిషివని నాకిప్పుడే అర్థమైంది. ఈ సెటైర్ ఎందుకోసమో నాకు తెలుసులే. ఆ చిన్న గురించే కదా. చిన్నాకి నేను లిఫ్ట్ ఇచ్చాను, చాలా పెద్దవాడిగా మార్చేశాను. ఇది లోకానికి తెలిసిన నిజం. కాని అసలు నిజమేంటో చెప్పనా? చిన్నాని పిచ్చోణ్ణి చేసి వాణ్ణో బాణంలాగా మార్చి గురి చూసి raja మీదకి వదలబోతున్నాను. ఆ బాణం raja గుండెల్ని చీల్చుకుంటూ వెళుతుంది. రాజాని, అతని సామ్రాజ్యాన్ని ముక్కలు ముక్కలు చేస్తుంది.
విన్నాను, నువ్వు చిన్నాని చేరదీశావంటేనే దాని వెనక ఇలాంటి ఆలోచన ఏదో ఉంటుందని నేనప్పుడే అనుకున్నాను. ఎప్పుడో 25 ఏళ్ల కిందట నువ్వు నా దగ్గరకొచ్చి రాజాని అమృతాన్ని నాశనం చేయడానికి సాయం అడిగావు, గుర్తుందా? ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రాజాదే పై చెయ్యి. రేపు ఆయన్ని గెలుస్తారు. ఆయన్ని నువ్వేం చేయలేవు భార్గవి.
ఎవరిది పైచెయ్యో తొందరలోనే చూస్తావు కరుణ. ఆ రోజు నాకు చిన్నాలాంటి మనిషి దొరుకుండుంటే నీలాంటి దాని దగ్గరకొచ్చి సాయం చేయమని అడిగేదాన్నే కాదు. తొందరలోనే నువ్వు మూగగా ప్రేమించేవాడి జీవితం తలక్రిందులు కాబోతోంది.
ఈ వయసులో ఇంకా పగద్వేషాలు పెంచుకుని ఎదుటి వాళ్ళని ఏడిపించి ఏం సాధిస్తావు భార్గవి? ఆవేశంలో కక్ష తీర్చుకోవడానికి నువ్వు 25 ఏళ్ల కిందట మనిషివి కాదు. ఇంకో 10 ఏళ్ల తర్వాత జీవసత్వాలు ఉడికిపోయి కాళ్ళు చేతులు కూడా కదల్లేని పరిస్థితుల్లో ఏం సాధిస్తావు?
ఏం సాధిస్తానో నువ్వే చూడు. చావు దగ్గర పడిన పులి వేట కోసం ఎదురు చూస్తూనే ఉంటుంది.
నీ స్వార్థం కోసం అమ్మా నాన్న లేని ఓ అనాథనైన చిన్నని పిచ్చోణ్ణి చేసి అతని జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నావు. పాపాన్ని మూట కట్టుకుంటున్నావు.
వాడు అనాథ కాబట్టే నా పంచన చేరాడు. ఆకలి విలువ తెలుసు కాబట్టే నేను పారేసే బిస్కెట్ల కోసం ఎగబడ్డాడు. నా చేతిలో తిరుగులేని ఆయుధంగా మారాడు. అయినా నువ్వెందుకు వాడి గురించి బాధపడుతున్నావు? raja అంటే నువ్వు మూగగా ప్రేమించే ప్రేమికుడు కాబట్టి ఫీలవ్వచ్చు. ఆ దిక్కుమాలిన అనాథ కోసం ఎందుకంతలా ఫీలవుతావు? వాడు నీకేం కాడుగా.
ఎందుకాడు చిన్న నాకు? చిన్న నాకు కొడుకులాంటివాడు. తప్పిపోయిన నా కొడుకుని చిన్నాలో చూసుకుంటున్నాను. నా కొడుకుగా అనుకుంటున్నాను కాబట్టి నీ చేతుల్లో ఎక్కడ చిక్కుకుంటాడో అని భయపడుతున్నాను.
భయపడి ఏం చేస్తావు? చిన్నాని నాకు దూరం చేస్తావా? అది నీ వల్ల అవుతుందా? నీ వల్ల కాదు. చిన్నాకిప్పుడు raja అంటే కసి, కోపం. కక్ష తీర్చుకోవడం కోసం ఆత్రంగా ఎదురుచూస్తున్నాడు. ఆకలితో ఉన్నవాడికి అక్షయ పాత్రలాగా నేను దొరికాను. ఆకలి తీరేదాకా వదలడు. చిన్నాలో ఉన్న కసిని నేను ఆయుధంగా వాడబోతున్నాను. చెప్పు, ఆ raja కి చెప్పు. ఎన్నో ఏళ్ల తర్వాత భార్గవి గెలవబోతోంది, చేతనైతే కాపాడుకోమని చెప్పు.
ఈ బ్లాక్కి సంబంధించిన వర్క్స్ అంతా మనం చెప్పిన టైంలోపు కంప్లీట్ అయిపోవాలి.
అలాగే raja.
Welcome sir.
Hello sir.
Hello, రండి.
ఎంతవరకు వచ్చింది వర్కు?
దాదాపు అయిపోవచ్చింది సార్.
సెక్రటేరియట్ ఎంప్లాయీస్ కోసం కట్టించే ఫ్లాట్స్ చాలా బాగా కట్టాలి.
చూడండి సార్, మా raja క్వాలిటీ విషయంలో ఏమాత్రం రాజీ పడ్డు.
నాకు తెలుసు raja గారి గురించి, అందుకే కదా ఇంత పెద్ద ప్రాజెక్ట్ మీకు అప్పగించింది. సరే, ఇంతకీ ప్రాజెక్ట్ అంతా ఎప్పుడు కంప్లీట్ అవుతుంది?
అంతా అయిపోవచ్చింది సార్. మనకి ఇంకొక 1 మంత్ చాలు.
అయితే వచ్చే నెల 27వ తేదీ కల్లా కంప్లీట్ చేయగలరా?
షూర్ సార్, తప్పకుండా కంప్లీట్ చేస్తాం.
Very good. అయితే నేను 28వ తేదీన సీఎం గారితో ఇనాగ్రేషన్ పెట్టించేస్తాను. ఆ రోజున సెంట్రల్ మినిస్టర్ గారు కూడా వస్తున్నారు. సీఎం గారు పర్సనల్గా ఈ వెంచర్ గురించి ఎంక్వైరీ చేస్తున్నారు.
ఓకే సార్, మీకు 27వ తేదీ మధ్యాహ్నం కల్లా హ్యాండ్ ఓవర్ చేసే బాధ్యత నాది. ఇంకా చెప్పాలి అంటే నేను ఏదైనా సరే అనుకున్న సమయానికన్నా ముందే ఇచ్చాను, కానీ ఒక్కరోజు కూడా లేట్ చేసింది లేదు సార్.
నాకు తెలుసు raja గారు, మీ 30 ఏళ్ల కెరీర్లో ఎలాంటి బ్లాక్ మార్కు లేదు. అందుకే కదా ఇంత పెద్ద వెంచర్ని మీకు అప్పగించాం. కాకపోతే పెద్దవాళ్లతో వ్యవహారం కదా, అందుకే ముందుగా కన్ఫర్మ్ చేసుకుని ప్లాన్ చేద్దామని అడుగుతున్నాను అంతే.
మీ ప్లానింగ్లో మీరుండండి సార్. ఎట్టి పరిస్థితుల్లోనూ 27 కల్లా పూర్తి చేసి మీకు ఇచ్చేస్తాను.
Thank you, thank you Raja.
రండి సార్, ఆ బ్లాక్ కూడా చూద్దురు గాని.
లేదు raja, ఏకంగా ఇనాగ్రేషన్ రోజే చూస్తాను. మరి నేనైతే ప్రోగ్రాం ప్లాన్ చేసుకుంటాను.
తప్పకుండా సార్, మీ ప్లానింగ్లో మీరుండొచ్చు.
ఓకే raja, నాకు వేరే అపాయింట్మెంట్ ఉంది, మళ్ళీ కలుస్తాను. ఓకే, వస్తాం మూర్తి గారు.
ఓకే సార్.
మంచిది సార్.
మూర్తి గారు విన్నారుగా, వచ్చే నెల 27 కల్లా మనం ఈ వెంచర్ని కంప్లీట్ చేసి వాళ్ళకివ్వాలి.
raja, మరీ 1 మంత్లో అంటే పూర్తవుతుందంటావా?
పూర్తి చేయాలి. రాత్రింబవళ్ళు కష్టపడితే అవ్వదా?
కావాలంటే వర్కర్స్ని ఎక్కువ మందిని పెట్టండి. రాత్రిపూట పనిచేసే వాళ్ళకి, ఓవర్ టైం చేసే వాళ్ళకి డబుల్ పేమెంట్స్ ఇవ్వండి. ఇంకా అవసరం అనుకుంటే బయట నుంచి కూడా వర్కర్స్ని పిలిపించండి. కానీ క్వాలిటీ విషయంలో మాత్రం అస్సలు కాంప్రమైజ్ అవ్వద్దు.
అలాగే raja, తప్పకుండా పూర్తి చేద్దాం.
సీఎం గారి ప్రోగ్రాం ఎట్టి పరిస్థితుల్లోనూ అప్సెట్ కాకూడదు. మనకి ఎలాంటి మాట రావడానికి వీల్లేదు. అనుకున్నది అనుకున్నట్టు మనం చేయగలిగితే మన కంపెనీ పేరు నిలబడుతుంది. ఎంతో మంది ఉద్యోగులకి సొంత ఇంటి కలని సాకారం చేసినట్లు అవుతుంది. దిగో, దిగు బయటికే.
ఏంటి గొడవ చేద్దామని చూస్తున్నావా? ఒకసారి ఇలాగే నాతో గొడవ పడ్డావు, కానీ ఏం జరిగిందో గుర్తుంది కదా. మరోసారి జైలుకి వెళ్ళాలంటే చెప్పు.
ఇంకా నీలోని పొగరు తగ్గలేదు. ఆ రోజు నన్ను అపార్థం చేసుకున్నావని చెప్పడానికి వచ్చినందుకు నా మీద కేసు పెట్టి మీ గొప్పతనాన్ని ప్రదర్శించారు. కానీ నేను అప్పటి చిన్నాని కాను. ఈ రోజు నాకంటూ ఒక గుర్తింపుంది. నా వెనక కొండంత అండుంది. ఏమన్నా మళ్ళీ నా మీద కేసు పెడతావా? పెట్టు. కనీసం పోలీసులు నా ఒంటి మీద చేయి వేయగలుగుతారేమో ట్రై చేయి. నేను ఇదివరకటి చిన్నాని కాను. నా ఎదుగుదలేంటో ఇదిగో నన్ను చూస్తుంటేనే అర్థం కావట్లేదు.
నువ్వు ఎంత ఎదిగినా నీ బుద్ధి మాత్రం మారలేదు. ఆడపిల్లని ఏడిపించటం, అసభ్యంగా బిహేవ్ చేయటం, ఆ బుద్ధులు మారినప్పుడు నువ్వు ఎంత మారినా నిన్ను ఎవరూ గుర్తించరు.
ఆగాగు, ఏమన్నా ఆడపిల్లని ఏడిపించానా? ఎవరిని? నిన్నా? నిన్ను ఏడిపించలేదు, అభిమానించాను. అది నీకు అర్థమై ఉంటే ఇలా మాట్లాడుండేదానివే కాదు. నిన్ను చూడడమే తప్పు అని నువ్వు ఫీల్ అయ్యావు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, మగాడు మెచ్చుకోని అందము అందము కాదు. ఏ మగాడు కన్నెత్తి చూడని ఆడపిల్ల అసలు ఆడపిల్లే కాదు. మగవాళ్ళని అపార్థం చేసుకోవడంలో అమెరికా నుంచి దిగిన ఆడపిల్ల ఆడపిల్లే అని నువ్వు నిరూపించావు.
ఇప్పుడు వెళ్ళి చెప్పు మీ అంకుల్కి, చిన్నా నన్ను రోడ్డు మీద ఆపి గొడవ చేశాడు అని. నా కారు ఆపాడు, నన్ను రోడ్డు మీద నిలబెట్టి మాట్లాడాడు, నా మీద ఇష్టంతోనే నన్ను చూశాడు అని వెళ్ళి చెప్పు. నీకు ధైర్యం ఉంటే నన్ను అరెస్ట్ చేయించు. మీ అంకుల్ రాజానే కాదు, అలాంటి వాళ్ళు 100 మంది వచ్చినా నన్నేమీ చేయలేరు. ఎందుకంటే నేనిప్పుడు మామూలు మనిషిని కాను, మహాశక్తిగా ఎదిగాను. నా మీద కంప్లైంట్ ఇచ్చి నేను కోర్టుకు వెళ్లేలోగా 10 మంది లాయర్లు నన్ను విడిపించడానికి నా కోసం వెయిట్ చేస్తుంటారు. అది నా స్టేటస్.